వారాహిమాత గురించి కొన్ని విషయాలు. ఈ తల్లి ప్రాణ సంరక్షిణి. అగ్నిచక్రం ఆవిడ నివాసం. ప్రకృతి వరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశ ధాన్యంలో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయడం జరుగుతుంది. వరాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిల్లోని అంతర్యం ఏంటంటే రోకలి ధాన్యం దంచి పొట్టు వేరు చేయడానికి వాడతారు. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మలకు అమ్మ వేరు చేస్తుంది. నాగలి భూమిని విత్తనం చేసే ముందు వాడతాం. అలాగే అమ్మ కూడా మన బుద్ధిని నిష్కతంగా కర్మ వైపు వెళ్ళేలాగా ప్రేరణ చేస్తుంది. పరాశక్తిలోని సౌమ్య శ్యామల అయితే ఉగ్రవారాహి దేవి. ఈ శక్తియే ఇంద్రాజీ, ఈశ్వరి, కౌమరి, పార్వతీదేవి, వారాహి, కాలరాత్రి, నారసింహ, బ్రాహ్మి, వైష్ణవి, చాముండి, మహిషాసురుడి హంత్రి, గాయత్రి, సరస్వతీదేవి, భవానీ, దుర్గా, భువనేశ్వరి, లలిత, అంబిక, దుర్గా, భైరవి, మహాలక్ష్మి, సర్వశక్తి స్వరూపిణి. వేల సంవత్సరాల చరిత్ర కలిగి కాలచక్ర ఫలితమైన సృష్టి స్థిత హేతు కార్యాల కారణంగా రూపు కలిగిన ఈ ఆషాఢ ఉత్సవాలు.